Hi, welcome to Anke Dhanu590 YouTube channel. Friends, అంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియోలు అయితే ఒక 1 వీక్ నుండి కంటిన్యూగా పెడుతున్నాము. మన పాత సబ్స్క్రైబర్స్ అంతా నన్ను బాగా ఆదరిస్తున్నారు. మన వీడియోస్ కూడా బాగానే రన్ అవుతున్నాయి. మనం అశును, గున్నాను వీటి వీడియోసే ఎక్కువ మనము ఫోకస్ చేసి పెట్టడం జరుగుతుంది. వాటి గురించి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం అందరు. నాకు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి, ఈ మనం ఎన్ని వీడియోలు పెట్టినా, గున్నా అశు వీడియోస్ పెట్టినా, అంజి, అంజలి, శివ వీళ్ళు లేని లోటు మనం ఆ వీడియోలు ఉండే ఎంటర్టైన్మెంట్ మనము మన సబ్స్క్రైబర్స్కి అందియలేకపోతున్నాము. అందుకోసము మన అంజి, అంజలి అయితే లేదు, అంజి, శివ ఈ పేర్లు మళ్ళా మన యూట్యూబ్లో మళ్ళా ఇంక రోజు వినబడతాయి. అవి ఏమనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఆ పేర్లు పలికి పలికి మాకు కూడా ఎనీ టైం ఆ పేర్లకు ఉండే కనెక్ట్ మాకు ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాము. ఏదన్నా బిరిగిన, ఏదన్నా ఒక పెంపుడు జంతువు పెంచాలన్నా, ఏదన్నా పేరు పెట్టాలన్నా తొందరగా ఆ పేరు వచ్చేస్తుంది. అంజి, శివ, అంజలి ఈ మూడు పేర్లు తప్ప మాకు వేరే పేర్లు అయితే రావు. ఎందుకంటే అంతగా కనెక్ట్ అయిపోయి ఇంటి వాటితోనూ. అవి చేసే చిల్లర పనులకు కానీ, అవి చేసే సందడికి కానీ, ఇంట్లో ఆ ముగ్గురు పోవడం వల్ల ఒక చిన్న పిల్లలు ఇంట్లో నుండి పోతే మనకు సందడి ఎలా తగ్గుతుందో అలా మనకి తగ్గిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళా అవే పేర్లతోనే మన యూట్యూబ్లో సందడి చేయడానికి వస్తుంది. అవి ఏమనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అవి చాలా క్యూట్గా ఉంటాయి. అవి ఏంటివి అనేది మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వాటికి కూడా సేమ్ అంజి, శివ ఈ రెండు పేర్లే పెట్టాలనుకున్నాము. ఈ పేర్లతో మనము మళ్ళీ యూట్యూబ్లో వాటిని చూపిస్తాము. అంజి, అంజలి, శివ వీటిని ఏ విధంగా ఆదరించినారో అదే విధంగా వాటిని కూడా ఆదరిస్తారని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంకా కొంతమంది మన పాత సబ్స్క్రైబర్స్కి మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వెళ్ళలేదు. ఎందుకంటే మనం చాలా దినాలు, దాదాపు 1.5 సంవత్సరం నా యూట్యూబ్ ఛానల్ వదిలేసిన. అంజి, అంజలి, శివ వీళ్ళు ముగ్గురు వెళ్ళిన తర్వాత మనం ఎప్పుడైతే పుట్టపర్తి జూలో వదిలేసి వచ్చినామో అప్పటి నుండి యూట్యూబ్ మీద విరక్తి పుట్టేసి నేను యూట్యూబ్నే వదిలేసిన. అసలు ఇంక వాటి యూట్యూబ్లోనే వీడియోస్ పెట్టకూడదు అనుకున్నాను. కానీ మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు మన కామెంట్స్లో పెడతానే ఉండారు. నా అంజి, అంజలి, శివ పోతేనేమో మనకు అశు, గున్న ఇవి ఉండారు కదా, వాటినన్నా మాకు చూపించండి, వాటి ద్వారా మేము సంతోషపడతామని అనడం వల్ల మనము మళ్ళా ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేసినాము. మళ్ళా అంజి, శివ, అంజలి ఈ మూడు నేమ్స్ మన యూట్యూబ్లో సందడి చేయాలా, ఈ నేమ్స్తో మళ్ళా క్యారెక్టర్స్ రావాలా మనకి అనే ఉద్దేశంతో మనము మొన్న రీసెంట్గానే వాటిని మేము చూసినాము. అవి ఏమనేది మీకు నెక్స్ట్ వీడియోలో పూర్తి క్లియర్గా చూపిస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. వీటి గురించి మీ అభిప్రాయం తెలియజేయండి. వాటి గురించి మనము ఆ పేర్లతో వేరే దాంట్లో పెట్టి మన వీడియోస్లో పెట్టేది బాగుంటుందా లేదా అనేది మీ కామెంట్స్లో నాకు ఖచ్చితంగా తెలియజేస్తే నెక్స్ట్ వీడియో నుండి నేను అవి చూపించి మీకు వీడియోస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.